అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నంత పని చేస్తూ ఉన్నాడు. అమెరికాలో అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో వారి మీద డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతూ ఉంది. సరైనటువంటి పత్రాలు లేకుండా ఎవరైతే అమెరికాలోకి చొరబడి అక్కడ నివాసం ఉంటున్నారో వారిని స్వదేశాలకు పంపించేందుకు ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు చేస్తుంది. వాటి కోసం యుద్ధ విమానాలను కూడా సిద్ధం చేసింది. ఈ నేపథ్యంలోనే వీటిని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి దేశాల మీద ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఆంక్షలు విధిస్తున్న నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా అయితే మారాయి. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాల మీద ఇప్పుడు సర్వత్రా చర్చ అయితే మొదలైంది.
నమస్తే.
మేడం, ఏంటి ఆయన నిర్ణయాల్ని ఎలా చూడాలి మనం?
ఇప్పుడు మా దేశంలో అక్రమ చొరబాటుదారులు ఉండటానికి వీల్లేదు అనే హక్కు ప్రతి దేశానికి ఉంది. ఇది మనం కాదనలేం.
అవును.
ఇప్పుడు మన దేశంలో కూడా రోహింగ్యాలు వచ్చారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు అని చెప్పి మన దేశంలో కూడా మాట్లాడుతున్నాం కదా. అలాగే అక్కడ వాళ్ళు కూడా ఆ దేశస్తులు కూడా మాట్లాడతారు.
అవును.
ఇప్పుడు మన దేశంలోకి అక్రమ వలసదారులు రావటం, అక్రమంగా చొరబాటుదారులు రావటం వేరు. అమెరికా లాంటి దేశంలోకి అక్రమ చొరబాటుదారులు రావటానికి చాలా తేడా ఉంది.
అవును.
ఎందుకంటే మనకి ఎలా వస్తారు అంటే మనకి పక్క పక్క ఊర్లే అన్నట్లు మనకుంటాయి. ఈ నేపాలు, కాఠ్మండు ఇవన్నీ కూడా ఇవి ఉంటాయి.
అవును.
అక్కడ మనకి సరిహద్దు కంచెలు సరిగా లేనందువల్ల కలకత్తా పక్కనే, కలకత్తాలోకి నుంచే ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అది చాలా మామూలుగా వచ్చేసేసి ఇక్కడ స్థిరపడిపోతారు. అప్పుడప్పుడు ఆ ఏరియాల్లో మన వాళ్ళు కార్బన్ సెర్చ్ లాగా చేసి ఇక్కడ పోలీసులు చేస్తారే అలా చేసి ఏం చేస్తారంటే పత్రాలు చూపించండి అని అడుగుతారు.
కార్టన్ సెట్.
ఆ లేనప్పుడు వాళ్ళకి కొంత టైం ఇచ్చి వాళ్ళని పంపించేస్తారు. మరి కొన్ని చోట్ల ఏంటంటే వాళ్ళకి ఆధార్ కార్డులు వచ్చేలాగా చేసేసేసి ఓటు హక్కు కూడా తెచ్చేసేసి వాళ్ళని ఇక్కడ పౌరులుగా చేసేసిన ఘనత కూడా కొన్ని రాజకీయ పార్టీలకు ఉన్నాయి. ఇప్పుడు మమతా బెనర్జీ అలా చేసిందనేది అభియోగం, ఎంతవరకు వాస్తవం మనకైతే తెలియదు.
బంగ్లాదేశ్ నుంచి కూడా ఎంతోమంది వచ్చి ఇక్కడ భారత ఆధార్ కార్డు కోసం కూడా ప్రయత్నాలు చేశారన్నట్టుగా.
వచ్చి ఇక ప్రయత్నం చేయడమే కాదు, కొంతమందికి వచ్చినాయి కూడా. ఆ ఆధార్ కార్డు చూపించుకొని వాళ్ళు ఓటు హక్కు కూడా తీసుకొచ్చేసుకున్నారు. ఇక్కడ చిన్న చిత్తగా పనులు చేసుకుంటూ ఉంటారు, బతుకు వెళ్ళదీస్తున్నారు అని చెప్పేది వాస్తవం. ఇది జరుగుతుంది కూడా. అప్పుడప్పుడు రాజకీయ నినాదాలుగా ఈ రోహింగ్యాల గురించి వీళ్ళ గురించి మాట్లాడుకోవటం తప్పితే దానికి సంబంధించి ఒక సీరియస్గా చర్యలు తీసుకుంటున్నదైతే ఈ ప్రభుత్వాలు చెయ్యట్లా.
ఓకే.
సరే, ఇది ఇక్కడ స్టోరీ. ఇది అమెరికా విషయానికి వచ్చేసరికి ఒక మెక్సికోలో నుంచి కెనడాలో నుంచే దాటేసి రాగలుగుతారు వాళ్ళు. ఆ రెండు దేశాల గురించేనా ట్రంప్ మాట్లాడేది? ఇంకా వేరే దేశాల గురించి కూడా ట్రంప్ మాట్లాడుతున్నాడా అంటే అన్ని దేశాల గురించి మాట్లాడుతున్నాడు. అన్ని దేశాల గురించి మాట్లాడేటప్పుడు వీళ్ళు అక్రమ వీసాలతోటి అమెరికాలోకి వచ్చారు అనేది ట్రంప్ అభియోగం. నేను ఆ రెండు కంట్రీలకు సంబంధించి అక్రమ చొరబాటుదారులు, అక్రమ వలసదారులు వేరు, మిగతా దేశాలు వేరు అని చెప్పదలుచుకున్నాను. నా ఉద్దేశం అది.
ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా తీసుకోండి, లేదు చైనా తీసుకోండి, లేదు పాకిస్తాన్ తీసుకోండి, ఇట్లాంటి దేశాల నుంచి అక్రమంగా ఎట్లా వెళ్ళగలుగుతారు? వాళ్ళ దేశంలో వాళ్ళు కూడా ఎవరో అవినీతికి పాల్పడితేనే ఇది జరుగుతుంది, అంతే కదా.
అవును.
ఇప్పుడు ఆ దేశంలో విమానం దిగాలి అంటే ఆ దేశం నుంచి వీసా వస్తేనే కదా వీళ్ళు ఆ దేశంలోకి దిగగలుగుతారు. అది దొంగ వీసానా, మంచి వీసానా, పిచ్చి వీసానా, ఎక్స్పైర్ అయిపోయిన వీసానా, ఏ వీసా అయినా సరే వీసాతోనే దిగాలి ఫ్లైట్, అంతే కదా.
యుఎస్ కన్సల్టెన్సీస్ అన్నీ కూడా సపోర్ట్ చేయడం బట్టే వీళ్ళందరూ రాగలుగుతున్నారు.
జరిగింది, రాగలిగింది. అంటే నేనేమంటానంటే, నీ ఇంట్లోకి ఎలుకలు వచ్చినాయి అంటే ఎలుకలు వచ్చే మార్గాల్ని నువ్వు పూడ్చుకోకుండా నువ్వు ఈరోజు ఇల్లు తగలబెట్టుకుంటున్నావు. ఇది మోడీ నెత్తిన ఇది భస్మాసుర హస్తమై కూర్చుంటుంది రేపటి రోజున.
ఓకే.
ఈ దేశాల వాళ్ళకు కూడా ధైర్యంగా అడిగే హక్కు ఉంది. ఏమనంటే, నీ దేశం వీసాలు ఇస్తేనే మా వాళ్ళు వచ్చారు మీ దగ్గరికి, మా వాళ్ళు రావటం తప్పే కాదనట్లా, కానీ ఎలా వచ్చారు? సరే మేము చెడ్డోళ్ళమే, మీ మంచితనం ఏది, మీ గొప్పతనం ఏది అని అడిగే ధైర్యం కావాలి వీళ్ళకి. వీళ్ళకి ఎంతసేపటికి వాళ్ళు వస్తే ఆహా ఓహో అని చెప్పి వాళ్ళ నెత్తిని పెట్టుకొని, ఆ మధ్య ఇప్పుడు ట్రంప్ కూతురు వస్తుంది హైదరాబాద్ అంటే రోడ్లన్నీ వేశారు ఇవాంకాకి. ఇవాంకాకి, ట్రంప్ కాదు కదా, ఇవాంకాకి ఓ బోలుడు స్వాగత సత్కారాలు చేశారు. ఇవాళ ఆ ట్రంప్ ఏమన్నా గుర్తుపెట్టుకున్నాడా? గుర్తుపెట్టుకోలేదు కదా. ఈ రోజుకి ఈరోజు, ఈ నిమిషానికి ఈ నిమిషం వెళ్ళిపోండి అంటున్నాడు. అట్లా కుదురుతుంది ఈ నిమిషానికి ఈ నిమిషం వెళ్ళిపోవటానికి? ఇప్పుడు ఒక అద్దె ఇంట్లో ఉంటేనే ఖాళీ చేయించడానికి కొన్ని మెజర్మెంట్స్ ఉన్నాయి, కొన్ని పద్ధతుల ద్వారానే చెయ్యాలి.
అవును.
ఇది చట్టం అనేది ఏ దేశానికైనా ఒకే చట్టం ఉంటుంది. కొంచెం మార్పు చేర్పులు ఉండొచ్చు, కానీ ప్రధాన సూత్రం ఏంటి? ఈ రోజుకి ఈ రోజు నువ్వు ఏమీ చెప్పటానికి వీల్లేదు.
ఈ క్షణానికి నువ్వు ఖాళీ చేయి అంటానికి వీల్లేదు, అదే కదా చెప్పేది. మరి అలాంటప్పుడు ట్రంప్ ఎలా చెప్పగలుగుతున్నాడు? అసలు ట్రంప్ ధైర్యం ఏంటి? తన దేశంలో ఉన్న అవినీతి పరుల సంగతి ఏంటి? వాళ్ళ సంగతి చూసి ఎవరైనా ఏం చెప్తారు? ఇంట్లో దీపం వెలిగించి వీధిలో దీపం వెలిగించు అని చెప్తారు. ఇల్లును చక్కబెట్టుకో ఫస్ట్ అని చెప్తారు. నీ దేశంలో అవినీతి ఉంది, ఆ అవినీతికి మా దేశ పౌరులు బలయ్యారు అని మాట్లాడగలగాలి ట్రంప్ తోటి. పైగా ఇంకొకటి, అతి తక్కువ జనాభాతోటి అతి ఎక్కువ వాడుకునేది అమెరికా. అమెరికా వాతావరణ కాలుష్యానికి పాల్పడినంతగా, అంటే కర్బన ఉద్గారాలు అంటారు వాటిని, వాటిని అత్యధికంగా ఉత్పత్తి చేస్తుంది అమెరికా. అతి ఎక్కువగా వ్యర్థాలని వేరే దేశాల్లోకి డంప్ చేసేది అమెరికా. ఇలా అమెరికా చరిత్ర తీస్తే నీచమైన సంస్కృతి, నీచమైన దేశం నన్ను అడిగితే. ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఒక దగుల్బాజీ పని, ఒక దరిద్రమైన పని జరుగుతుంది అంటే ఫస్ట్ అది అమెరికాలోనే స్టార్ట్ అవుతుంది. మీరు ఏమన్నా తీసుకోండి, ఈవేళ ప్రపంచం ఇంత టెక్నాలజీ తోటి ఇబ్బంది పడుతుంది కదా, అనవసరమైన టెక్నాలజీ తోటి ఇబ్బంది పడుతుంది కదా, ఆ టెక్నాలజీ కంపెనీలన్నీ ఎక్కడ పుట్టినవి చెప్పండి మీరు? అన్నీ అమెరికాలోనే పుడతాయి. ప్రపంచం మీద, ప్రపంచ దేశాల మీద పరాన్నజీవిగా బతుకుతుంది ఆ అమెరికా. అందుకే ఒకప్పుడు ఎవరు రాశారో నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు కానీ స్వర్ణ పిచాచి నగరం అని అమెరికా గురించి ఒక పుస్తకం రాశారు. అమెరికాలో జరిగే విషయాల గురించి స్వర్ణ పిచాచి నగరం అది. అంటే పైకి మొన్న ఏం చెప్పాడు ట్రంప్ వస్తూ వస్తూనే, నా దేశాన్ని బంగారు దేశంగా మారుస్తానని చెప్పాడు, స్వర్ణ గోల్డెన్ కంట్రీగా మారుస్తానని చెప్పాడా? ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు కేసీఆర్ ఏం చెప్పాడు? బంగారు తెలంగాణ అన్నాడు. మోడీ వచ్చినప్పుడు మోడీ ఏం చెప్పాడు? ఇలాగే చెప్పాడు. వీళ్ళందరూ ఏంటంటే ఒక ఈ కాలానికి, అంటే ఒక 10 సంవత్సరాల నుంచి అనుకోండి, ప్రపంచం మొత్తం మీద ఇట్లాంటి విద్వేషపూరిత నాయకులు తయారయ్యారు. వీళ్ళకి వాళ్ళ బలం ఏంటి అంటే విద్వేషంగా మాట్లాడటమే వాళ్ళ బలం. అయ్యేదా చచ్చేదా వేరే విషయం, ముందైతే చెప్పేద్దాం, వాగ్దానాలు ఇచ్చేద్దాం. ఈయన బంగారు తెలంగాణ చేస్తానన్నాడు కదా, ఏం చేశాడు? ఖాళీ ఖజానా చేసి పెట్టాడు కేసీఆర్. ట్రంప్ ఇలాగే చెప్తున్నాడు, పోయినసారి మెక్సికోకి సరిహద్దులో గోడ కడతాను, మెక్సికో వాళ్ళందరూ మన దేశం మీద వచ్చి పడుతున్నారు అని చెప్పాడు.
అసలు మెక్సికో వాళ్ళు లేకపోతే ఆ దేశంలో చీప్ లేబరే ఉండరు. ఒకప్పుడు ఇండియన్స్ చేసేవాళ్ళు చీప్ లేబర్ కింద, ఇప్పుడు ఇండియన్స్ కూడా చేయట్లా, మెక్సికో వాళ్ళే అచ్చంగా. ఈ మెక్సికో వాళ్ళ మీద వేరే దేశాల వాళ్ళు తెలివిగా ముఠానాయకులుగా పనిచేసి, ఎందుకంటే పాపం మెక్సికో వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, ఇట్లా దోచుకుంటున్నారు. అంటే చిన్న చేపను పెద్ద చేప, పెద్ద చేపను ఇంకా అంతకంటే పెద్ద చేప, తిమింగలాలు దోచుకున్నట్లు దోచుకుంటున్నారు ఈ బలహీనుల్ని, ఈ అక్రమ వలసదారులు. వీళ్ళు నోరెత్తి మాట్లాడలేరు, వీళ్ళు చెప్పుకోలేరు.
అవును.
వెళ్ళారా వీళ్ళ పౌరసత్వం, వీళ్ళది ఈ దొంగ వేసా బయటపడుతుంది. అందుకని ట్రంప్ ఏం మాట్లాడినా అతని ఆటలు సాగుతున్నాయి ఇవాళ. ఈ ట్రంప్ కూడా ఎందుకు ఇలాంటి పై పైన తూతూ మంత్రం పనులు చేస్తున్నాడు అంటే, నేను వచ్చాను కదా, ఏదో ఒకటి చేయొద్దా, చేసినట్టుగా కనిపించొద్దా
అంటే ఇచ్చిన హామీలను నెరవేర్చుకునేందుకు భాగంలో
భాగంగా కొన్ని రోజులైనా వాళ్ళని సంతోష ఆనంద డోలికల్లో ఓలలాడిస్తున్నాడు ఇట్లాంటి పనులు చేసి.
ఓకే.
ఇక కొంత పార్ట్ టైం జాబులు చేయటానికి వీలు లేదంటున్నాడు. ఏ వేషం మీద వచ్చారో ఆ వేషం మీదే ఉండాలి అంటున్నాడు. అలా ఉండడం, అలా అనడం వెనకమాల కారణం ఏంటి అంటే, ఒక స్టూడెంట్ వీసా మీద వెళ్ళి ఇదివరకు వాళ్ళకి కావాల్సిన డబ్బులను వాళ్ళు సంపాదించుకునేవాళ్ళు. అందుకే చాలామంది మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు కూడా పిల్లల్ని ఎంఎస్ చేయించడానికి అమెరికా పంపించగలిగేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఫీజులేమో ఏ లోనో పెట్టి పంపించేవాళ్ళు. ఈ డాలర్ మారకంతో డబ్బులు పంపించాలి, వాళ్ళు తిండి తినటానికి డబ్బులు పంపించాలి, వాళ్ళు బట్టలు ఉతుక్కోవడానికి డబ్బులు పంపించాలి, హాస్టల్ రెంట్ కట్టుకోవాలంటే డబ్బులు పంపించాలి అంటే ఇక్కడ వాళ్ళు ఆస్తులు అమ్ముకున్న డబ్బులు సరిపోవు.
ఓకే.
దీని ఎఫెక్ట్ ఏమవుద్దో చెప్పమంటారా? ఇవాళ అమెరికాలో కొన్ని యూనివర్సిటీలు బతుకుతున్నాయి అంటే విదేశీ విద్యార్థుల వల్ల యూనివర్సిటీలు బతుకుతున్నాయి.
అవును.
ఇప్పుడు రేపొద్దున నువ్వు ఈ ఆంక్షలన్నీ పెట్టావనుకో, ఈ స్టూడెంట్స్ ఎంఎస్ చేయడానికి వెళ్ళలేదనుకో, నీ యూనివర్సిటీలు మూతపడతాయి. యూనివర్సిటీలు మూతపడకూడదు అనుకుంటే నువ్వు నీ ఖజానా నుంచి వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. అప్పుడు నీ దగ్గర ఆర్థిక సంక్షోభం వస్తుంది. అందుకే నేనేమంటున్నానంటే ఇంకా చాలా ఉన్నాయి విషయాలు మాట్లాడడానికి. అమెరికా తన నెత్తి మీద తను భస్మాసుర హస్తం పెట్టుకోబోతుంది అనటానికి ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే.
అవన్నిటి వల్ల కూడా ట్రంప్ తన నెత్తి మీద తను చేయి పెట్టుకొని బూడిదైపోవటానికి రెడీగా ఉన్నాడు. ఎప్పుడు కూడా రాజు ఎప్పుడు రాచపీనిగి ఎప్పుడు ఒంటరిగా వెళ్దు, తోడు పీనిగలను పట్టుకెళ్తుంది. అట్లా ఆ దేశం మునిగిపోవటానికే వచ్చింది. ఇవాళ ఆ దేశ ప్రజలు కూడా ఆలోచించాలి అని నేను కోరుకుంటాను.
Okay madam, thank you so much.
Thank you.